మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం ముల్కల గ్రామంలోని తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ బాలుర పాఠశాల పదో తరగతి చదువుతున్న సంకీర్తన్కు విద్యుత్ షాక్ తగిలి స్వల్ప గాయాలయ్యాయి. నిన్న పాఠశాల ఆవరణలో టీవీలో సినిమా ప్రదర్శించారు. ప్రొజెక్టర్ ప్లగ్ తీస్తుండగా రాత్రి విద్యుత్ షాక్ గురైన విద్యార్థి సంకీర్తనను హుటాహుటిన హాస్టల్ సిబ్బంది మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక బాలుడి పరిస్థితి మెరుగుపడిందని తెలుస్తోంది. ఒకవైపు సంక్షేమ హాస్టల్లో ఫుడ్ పాయిజన్, మరోవైపు కరెంటు షాక్ జరగడంతో విద్యార్థులు భయాందోళనకు గురవుతున్నారు. హాస్టల్లో విద్యార్థులు కరెంటు షాక్ తగలడానికి కారణమైన హాస్టల్ సిబ్బంది, ప్రిన్సిపాల్పై తగిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
ఈ కరెంట్ షాక్ కొట్టిందేమో మెయిన్ బంద్ చేయమంటా, మెయిన్ బంద్ చేయమని ఈ సార్ వీళ్ళు చెప్పిన వాళ్ళు వేరు. ఆయన దగ్గర వీడియో ఉంది సారు, ఒకసారి చూపించమని ఉంటే అయ్యి వాళ్ళే ఆ పిల్లలు ఏమంటారు, మెయిన్ బంద్ చేయమని చెప్పిర్రు, మెయిన్ కాడికి పోయినరు, పోయిన వాళ్ళే బంద్ అయింది, ఈయనకు షాక్ కొట్టిందనేమో వీళ్ళు అంటారు. ఈ వాచ్మెన్లు ఏమంటారు, ఆయన టీవీ పెట్టినా టీవీ పెట్టినాలే కింద ముట్టుకున్నాలే షాక్ వచ్చిందా అని అంటాడు. మరి షాక్ వచ్చిన ఆయన కరెక్టే, పిల్లగాన్ని ఇక్కడ వేసి వేసి గుద్దుతారు తెలివికి రావాలని, అంతగానం అవుతుందో షాక్ వస్తే ఇసురు కొడుతుంది కావచ్చు అంతే. మెయిన్ ముట్టు మెయిన్తోనే అంత కింద పడి పోయి మొత్తం పోతారు. ఇప్పుడు పెద్ద పిల్లలు అందరూ కూడి వీళ్ళు మస్తు తిడతారు ఆయన్ని. ఈ ఆయన కూడా వీడియో తీసిండు, ఆడ ఎత్తే వీడియో తీస్తాడు, మీరు ఎందుకు వచ్చిరమ్మని మమ్మల్ని బెదిరిస్తాడు. మాకేం తెలుసు ఏం జరుగుతుందని మేము పోయినాం. ఏమైందంటే కరెంట్ షాక్ కొట్టింది అంటాడు. మళ్ళీ తెల్లారంగా అయ్యేసరికి ఏంది అమ్మాయి ఆయన మెయిన్ బంద్ చేయమనాలే, మెయిన్ బంద్ చేసినాలే ఇక్కడ ఈయన ఇట్లా అయిపోయిందని వాళ్ళు చెప్తారు.